హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఐఆర్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఉపాధ్యాయులతో ప్రభుత్వం చర్చించడానికి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో తీర్మానించినట్లు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ తెలిపారండి. ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. ఇక కొఠారి కమిషన్ సిఫార్సుల ప్రకారం కేంద్ర ప్రభుత్వాలు విద్యారంగానికి బడ్జెట్ కూడా కేటాయించాలి. పన్నెండవ పీఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి. పురపాలక ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీలు చేపట్టాలని, సిపిఎస్ను రద్దు చేసి వెంటనే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. ఇక సిబిఎస్ఈ విధానం తొలగించి రాష్ట్ర పరీక్షా విధానం అమలు చేయాలని ఆదివారం అయితే ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారండి. ఈ విధంగా ఉద్యోగ పెన్షన్లు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి అని చెప్పి ప్రభుత్వాన్ని పలుమార్లు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం ఈ నెలలో స్పందించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.